Hi friends, good morning. ఇప్పుడే టెర్రస్ పైకి వచ్చాను. నిన్న హార్వెస్ట్ చేయలేదు. పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ తెంపాలని వచ్చాను ఫ్రెండ్స్. చూసారా మందారాలు ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. Happy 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 morning. Fresh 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 healthy morning. Yellow colour మందార. అసలు ఇదంతా పెంట హౌస్ ముందంతా పెట్టుకున్నాను అన్నట్టు. ఇక్కడ రిలాక్స్ అవుతుంటాను నేను పని అయిన తర్వాత వచ్చి కాసేపు. అందుకని కనుచూపు మేరలో అంతా ఇలా చక్కటి అందమైన పువ్వులతో ఉండాలని కాన్సెప్ట్. ఇది కోడి సంపెంగ క్రీపర్ అల్లుకుంటుంది చక్కగా. ఇది పర్పుల్ వైన్, దీని పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ పర్పుల్ కలర్లో పూస్తుంటుంది. ముద్ద ముద్ద మందారాలు, ముద్దు చాటు సింగారాలు. లలలాలాలాలాలా. డిసెంబరాలు ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఈ పువ్వులను చూస్తుంటే. పువ్వులు తెంపడానికి వచ్చినప్పుడు నేను కూడా ఒక పూబాలగా ఫీల్ అవుతుంటాను ఫ్రెండ్స్. ఎంత happy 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 కదా. అంత పచ్చదనము. ఇదిగో చిన్న బెండకాయ, దీనికి ఇక్కడ కాయ కనబడుతుందా మీకు? కాయ. ఇది లోకల్ బెండ, అంటే చాలా పాతకాలం నాటి బెండ అంట. మా అమ్మ చెప్తుంది, వాళ్ళ చిన్నప్పుడు తినేవాళ్ళంట బెండ. ఇప్పుడు మనకైతే మార్కెట్లో కనిపించట్లేదు. పాలకూర ఫ్రెష్గా, ఇది పొన్నగంటి కూర, ఇది గంగవాయిల్ కూర, ఇక్కడ పుదీనా. ఇవి పత్తి మందారాలు ఎంత మొగ్గొచ్చి చూడండి చక్కగా. చామాకు చూసారా? దాదాపు ఆకుకూరలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. తోటకూర ఉంది, మునగ వస్తుంది ఇప్పుడే. ఇదిగోండి తోటకూర ఫ్రెష్గా వస్తుంది చూసారా. ఇది మునగ చెట్టు చక్కగా వచ్చింది. అదంతా దొండపాదు. గోంగూర ఉంది, చుక్కకూర ఉంది, సిలోన్ బచ్చలి కూడా ఉంది. ఇదిగోండి సిలోన్ బచ్చలి కింద ఉంది, ఇక్కడ ఉంది. ఇంకా కొత్తగా కొన్ని పెట్టాను విత్తనాలు, ఇంకా రాలేదు.
అడుగడుక్కి పువ్వులు, అడుగడుక్కి కాయలు, పిందెలు, అలా చక్కనైన ముచ్చటైన మా చిన్ని తోట, చిన్ని గార్డెన్. <laughs> చాలు, ఇంతకంటే ఎక్కువ చేయలేను నేను, సరిపోద్ది. వంకాయలు హార్వెస్ట్ చేద్దాం ఈరోజు, వంకాయ కర్రీ చేసేద్దాము. సపోటా, జామ కూడా మంచిగా వచ్చింది ఈ కార్నర్లో. ఈ సంవత్సరము మోస్ట్లీ నాకు తెలిసి కార్తీక మాసంలో సీజన్లో పూత వస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వేరే వచ్చాయి, కానీ ఇది కొంచెం పెద్దగా అవుతుంది కదా, దానివల్ల మంచిగా కాస్తుంది అనుకుంటున్నా. ఇది ఏంటో నీళ్ళలో వస్తాయి మొక్కలు. ఇందులో పింక్ కలువ ఉంది. ఇలా ఇవి లక్ష్మీ కమలాలు ఏవో అంటున్నారు, మరి నాకు వీటి పేర్లు ఏం సరిగ్గా తెలియదు. ఇది ఫ్రెండ్స్ మన తోట, టెర్రస్ గార్డెన్. ఓకేనా ఫ్రెండ్స్, చలో ఇంకా హార్వెస్ట్ చేస్తా. ఓకే, కలువ పువ్వు ఇంకా విడలేదు. ఇక విప్పుతుంది కొంచెం కొంచెం అవుతే తీస్తుంది. మూడు ఉన్నాయి ముగ్గలు, ఇంకా ఇవన్నీ విప్పుతాయి. Okay friends, bye.